మహిళలు, ఆడపిల్లలు ఎలాంటి సైబర్ నేరాలకు గురికాకుండా తగు జాగ్రత్తలు తీసుకునే విధంగా అవగాహన సదస్సు నిర్వహించి వారిని చైతన్యపరుస్తున్నట్లు she team సభ్యురాలు వీణా అన్నారు. సిద్దిపేట జిల్లా పోలీస్ కమిషనర్ ఆదేశాల మేరకు స్కూళ్లు, బస్టాండ్ ప్రదేశాలతో పాటు ఆడపిల్లలు, మహిళలు ఎక్కువగా సంచరించే ప్రదేశాలలో ఫిర్యాదు బాక్సులను అమరుస్తామని, వాటిని సద్వినియోగం చేసుకోవాలన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాకలోని ప్రభుత్వ బాలికల పాఠశాలలో విద్యార్థులకు సైబర్ నేరాలపై she team సభ్యురాలు వీణా అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఎవరూ కూడా సెల్ ఫోన్లో అనవసర చాటింగ్లు చేయకూడదన్నారు. సైబర్ నేరాల్లో రెండు రకాలు ఉంటాయని, ఒకటి అనవసర మెసేజ్లు క్లిక్ చేయడం ద్వారా బ్యాంకులో ఉన్న డబ్బులు కొల్లగొట్టబడతాయని, రెండవది అమాయకపు ఆడపిల్లలకు అశ్లీల మెసేజ్లతో ఇబ్బందులకు గురి చేయడం జరుగుతుందన్నారు. కావున అందరూ సెల్ ఫోన్ ఉపయోగించే ముందు తగు జాగ్రత్తలు పాటించాలని సూచించారు. సిద్దిపేట జిల్లా పోలీస్ కమిషనర్ ఆదేశాల మేరకు స్కూళ్లలో, బస్టాండ్లతో పాటు ఆడపిల్లలు, మహిళలు ఎక్కువగా సంచరించే ప్రదేశాలలో ఫిర్యాదు బాక్సులను అమలు పరుస్తున్నామన్నారు. ఎవరికైనా సైబర్ పరంగా ఏదైనా ఆపద వచ్చినట్లయితే పేపర్పై ఫిర్యాదు రాసి బాక్స్లో వేయాలన్నారు. ఈ ఫిర్యాదులను తక్షణమే స్వీకరించి తమ వంతు సహాయ సహకారాలు అందిస్తామన్నారు. అంతేకాకుండా ఫిర్యాదుదారుల పేరును, వివరాలను గోప్యంగా ఉంచుతామన్నారు. కార్యక్రమంలో she team ASI Kishan, పీసీలు Lakshminarayana, WPC Mamata, Dubbaka PS head constable Harisingh, PC Ganesh, పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
అండి, మేము సిద్దిపేట she team constable. నేను, నా పేరు వీణ. మేము సిద్దిపేటలో మాదొక she team బృందం అనేది ఉంది. మేము అందులో ఐదుగురం ఉంటాం. మాకు ఒక ఇన్ఛార్జ్ సార్ ఉంటారు. మేము ఇద్దరు ఉమెన్ పీసీలము, ఇద్దరు జెంట్స్ మేల్ పీసీలు. అందరం కలిసి హాట్స్పాట్స్ కానీ, స్కూళ్ళలో అవేర్నెస్ ప్రోగ్రామ్ కానీ కల్పించడం జరుగుతుంది. ఆడపిల్లల మీద అఘాయిత్యాలు జరగకుండా పిల్లలకు ముందస్తుగా వాళ్ళకు విషయం చేరవేస్తే వాళ్ళు జాగ్రత్తలు ఉంటారనే ఉద్దేశంతో మేము ఈ అవేర్నెస్ ప్రోగ్రాం కల్పించడం జరుగుతుంది. ఈ మధ్యలో మా సిపి గారి ఆధ్వర్యంలో, మా మేడం ఆదేశాల మేరకు ఈ she team post box లాగా, ఇది కంప్లైంట్ బాక్స్ అనమాట. పోస్ట్ బాక్స్ అయితే ఎట్లుంటుందో మనం సమాచారం అందించడానికి ఇది she team complaint box. ఇది ప్రతి స్కూళ్ళలో కానీ, కాలేజీలలో కానీ, బస్ స్టాండ్లలో కానీ, అక్కడక్కడ పబ్ స్కూళ్ళల్లో కానీ, ఎక్కడైనా పిల్లలు, ఆడపిల్లలు తిరిగే ప్లేసెస్లో ఇవి ఇన్స్టాల్ చేయడం జరుగుతుంది. ఇవి పోస్ట్ బాక్స్ లాగా ఇక్కడ హోల్ ఉంటుంది. ఇది అక్కడ ఫిట్ చేయడం జరుగుతుంది. పిల్లలకి ఇబ్బంది, ఏమైనా ఇబ్బందులు అయితే డైరెక్ట్ చెప్పలేరు కదా ఆడపిల్లలు, కాబట్టి వాళ్ళు వచ్చి కంప్లైంట్ పేపర్ మీద రాసి అది మడత పెట్టి ఇందులో వేస్తే మేము దీని తాళం చేయి మా దగ్గరే ఉంటుంది. మేమే వచ్చి ఓపెన్ చేసి వాళ్ళ ప్రాబ్లం అనేది వాళ్ళ సమాచారం బయట పెట్టకుండా సీక్రెట్గా గోప్యంగా ఉంచడమే షీటీ ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఇది ఓపెన్ చేసి వాళ్ళ ప్రాబ్లం ఖచ్చితంగా మేము సాల్వ్ చేస్తాం. మేము షీటీ బృందాలు అనేది ఆడపిల్లల గురించే మేము పనిచేస్తున్నాం కాబట్టి మమ్మల్ని వాళ్ళు మా సహాయాన్ని వాళ్ళు ఉపయోగించుకొని మమ్మల్ని కూడా ముందుకు ఉత్తేజపరుస్తారని ఆశిస్తున్నాము. Thank you.